T S M six news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం బుసారెడ్డిపల్లి గ్రామంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి ప్రసాది వినోద ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ సహాయ సహకారాలతో గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తానని ఈ సందర్భంగా వారు హామీ ఇచ్చారు. నేటికి గ్రామంలో తమ హయాంలో జరిగిన అభివృద్ధి కనపడుతుందని ఈ సందర్భంగా వారు అన్నారు. భూసారెడ్డిపల్లి మూడో వార్డు, నాలుగో వార్డులలో తాము చేసిన అభివృద్ధి నేటికి కనబడుతుందని ఈ సందర్భంగా వారు అన్నారు. డిసెంబర్ పద్నాలుగున జరిగే ఎన్నికల్లో భూసారెడ్డిపల్లి గ్రామ ప్రజలు ఉంగరం గుర్తుకు ఓటేసి సర్పంచ్ అభ్యర్థి ప్రసాద్ వినోదను అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని వారు ప్రజలను విన్నవించారు.
మాది బుసారెడ్డిపల్లి గ్రామం, మున్పల్లి మండలం. మా ఈ విలేజ్కి ఇనాన్మస్ సర్పంచ్గా మా డాడీ ఇనాన్మస్గా గెలిచి ఈ ఊరును అభివృద్ధి చేసిన కొత్త విలేజ్ ఉంది సింగులపాటి ముప్పు గ్రామం కింద. అలాంటి ఆదేశాలతో ఇప్పటివరకు మేము రాలేము. ఇప్పటివరకు వాళ్ళు రెండు సార్లు సర్పంచ్ చేసారు. మనకు మినిస్టర్ గారు మనకు బలపరిచింది కాబట్టి అలాంటి ఉద్దేశంతో మనం ఊరు అభివృద్ధి చేద్దామనే ఆలోచనతోటి ఇప్పటి వరకు మనం ఉన్న కాడికి చేస్తున్నాము. మంచి చేయాలనే ఉద్దేశంలో ఊర్లోనే ఉంటా, ఇక్కడనే ఉంటా, మీ ముందు ఉంటా అని చెప్పి ప్రజలకు చెప్తున్నాము. వాళ్ళ సేవ చేయడానికి ఉన్నా, నాకు ఎలాంటి అభిప్రాయం లేదు, సంపాదించుకునే ఆదేశాలు ఏం లేవు. ప్రజాసేవకి నిలుద్దాం నిలుద్దామని నిలిచిన. రిహాబిలిటేషన్ మా డాడీ చేసిన గుర్తింపులు ఇప్పటికే ఉన్నాయి, అవే ఉన్నాయి. కానీ ఇంకా మళ్ళీ కొత్త అభివృద్ధి అయింది ఏమీ లేదు. ఇప్పుడు మేము అభివృద్ధి చేద్దామని చెప్పి మా ఆలోచన మేరకు మేము ఇక్కడ వచ్చినాము. ఉంగరం గుర్తుకే ఓటేయాలని అందరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బుస్సారెడ్డిపల్లిలో అక్కడ మూడో వాడు, నాలుగో వాడు ఇప్పటికి మా నాన్న చేసిన మోరీలే ఉన్నాయి అభివృద్ధి. ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి అక్కడ కాలే. ఆయన చేసిన మోరీలే ఉన్నాయి, చిన్న చిన్న మోరీలు. ఆ జమానాలో పది ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల కింద అవే ఉన్నాయి. కానీ ఇప్పటికి డెవలప్ కాలేదు. ఎవరి భవిష్యత్తు వాళ్ళు చూసుకున్నారు. కానీ సర్పంచ్లు అయ్యి విలేజ్ డెవలప్ చేద్దామనే ఆలోచన ఎవరికి రాలేదు. మేము చేద్దామని ముంగట్టుకొస్తే మాకు పబ్లిక్ సానుభూతి చూపిస్తే మాత్రం ఖచ్చితంగా మేము ఊర్లో ఉండి సేవ చేసి మేము డెవలప్ చేద్దామని ఉద్దేశం మాకు ఉంది. నాకు ఇద్దరు ఆ పాపలు ఆడపిల్లలు, అలా ఇక్కడ ఎవరింటికి వాళ్ళని సెట్ చేసినాము. అబ్బాయిలు ఏం లేరు. నా ప్రజాసేవ చేద్దాం మా నాయన చేసినట్లు అని చెప్పి ఆలోచనతోటి నేను దిగిన దామోదర్ ఆశీస్సులతోటి నేను పార్టీకి సేవ చేస్తున్నాను.
రెడ్డిపల్లె ప్రజలారా, అందరికీ నమస్కారాలు. సర్పంచ్గా ప్రసాది వీర్చెట్టి వినోద అభ్యర్థులుగా వాళ్ళు సపోర్ట్ నిల్చున్నారు. నాకు సపోర్ట్ చేసి ప్రజలందరూ ఆశీస్సులతోటి మనం గెలిపించగలరని ఆశిస్తున్నాం. ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించగలరని ఆశిస్తున్నాం. గ్రామం బుసెడ్డిపల్లి, మండలం మునిపల్లి. సర్పంచ్ అభ్యర్థిగా దామోదర్ సార్ మనకు ఒక అవకాశం ఇచ్చిండ్రు. ఒక ఆల్రెడీ చేసిన వాళ్ళు ఉన్నారు. సో మళ్ళీ ఏంటంటే కొత్తగా మనకు అవకాశం ఇచ్చింది సారు ప్రసాద్ వీర్చెట్టి వినోద కొత్త అభ్యర్థిగా నిలబడిరు. సో ఉంగరం గుర్తు గుర్తుకు ఓటేసి ప్రజలను కోరుకుంటున్నాము. మన గ్రామాన్ని అభివృద్ధి చేయాలని ఆశిస్తున్నాము. మేము కూడా మమ్మల్ని గెలిపించారంటే కంపల్సరిగా మేము కూడా అభివృద్ధి చేసి చూపిస్తామని.
మా తా తాత తాతగారు
ఆల్రెడీ మా గతంలో మా తాతగారు సర్పంచ్గా చే సర్పంచ్గా చేసినారు. చేసినందుకు మేము గ్రామానికి అభివృద్ధి చేసినాము. ఇప్పుడు మా నాన్నగారిని కూడా గెలిపిస్తే ప్రతి ఒక్కటి నిధులు తీసుకొచ్చి అన్ని తీసుకొచ్చి సార్ మనకు అన్నిటికీ సపోర్ట్గా ఉండి మనకు అన్ని చేస్తారన్నారు. సో మనం గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటున్నాము. ప్రజలు వాళ్ళకి ఇంకా ఏంటంటే వాళ్ళు కూడా తెలుసుకోవాలి. ప్రజలు ఏంటంటే కొత్త వాళ్ళని నిల్చో పెడితే అభివృద్ధి ఎలా జరుగు చూ చూడాలని కోరుకుంటున్నాము. వాళ్ళు కూడా మనకు సహకరిస్తే ఏంటంటే గ్రామంలో ఉన్న అన్ని పరిష్కారాలు ఒకరినే అందరినీ కాకుండా మన కొత్తగా వచ్చిన వాళ్ళని కూడా చూసి ఇంకా ప్రతిసారి కొత్త వాళ్ళని ఎన్నుకుంటేనే గ్రామాన్ని ఎవరెవరు ఎలా అభివృద్ధి చేయాలని కోరు చేస్తారు అని వాళ్ళు కూడా చూడాలి. అలానే అనుకొని ప్రజలు కూడా మనకు సపోర్ట్ చేస్తే గ్రామాన్ని కూడా అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నాం. మాకేమి ఎలాంటి ఆశ లేదు, ఆశయంతో వచ్చినాము. గ్రామాన్ని అభివృద్ధి చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము. చేస్తాం కంపల్సరీగా. మేము అన్నిటికీ కూడా సిద్ధంగా ఉన్నాము. ఉంగరం గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపిస్తే గెలిపించాలని కోరుకుంటున్నాం ప్రజలను.
మా మా తాత మా తాత చేసిన పని నేను
అన్నిటినీ కాలువలు కానీ ఏది అయినా కూడా అన్ని డ్రైనేజీ సమస్యతోటి వర్షాలు వస్తే ఆ డ్రైనేజీ వాటర్ మొత్తం ఇళ్ళలోకి వస్తున్నాయంట. ఇన్ని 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 రోజుల పరిపాలన చూసిరు జన ప్రజలు కూడా. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే మార్పు కోరుకోవాలి గ్రామాన్ని అని అభివృద్ధి చేసుకోవాలని వాళ్ళు కూడా సహకరించాలి. అన్నిటికీ మేము అన్నిటికీ కూడా మేము తోడుంటాం, వాళ్ళతోటి ప్రజలకు సేవ చేస్తాము. మాకు కూడా ఏ సమస్యలు వచ్చినా మేము ఇప్పటి వరకు ఇంట్లోకి రాలేము. ఇందులో వచ్చినాం అనుకో ఒక కార్యకర్తగా పనిచేసిరు. ఇప్పుడు అభివృద్ధి కోరుకోవాలనుకుంటున్నారు, చేయాలని అనుకుంటున్నాము. సో ఇంకా అన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం మేము కూడా. విద్యాలయాలు, టెంపుల్స్, ఇంకా కారు కాలువలు, వై అన్నిటి కూడా మంచిగా చేసి అభివృద్ధి చేద్దాం. సర్పంచ్ని ఎన్నుకున్నామని అంటే అరే మంచిగా చేసిరు, ఊరికి ఒక గుర్తింపు తెచ్చుకునేలాగా ఉండాలి. మాకు ఎలాంటి ఆశలు లేవు, ఆశయంతో వచ్చినాం, అభివృద్ధి చేసుకుంటాం ఇంకా. Thank you.
అందరికీ నమస్కారం. మాది మునిపల్లి మండలం బూసారెడ్డిపల్లి విలేజ్. ఇక్కడ దామోదర్ గారు, ఆరోగ్య మంత్రి దామోదర్ గారు బలపరిచినటువంటి ప్రసాద్ వినోద వీరిశెట్టి గారు. సో వీళ్ళకి ఉంగరం గుర్తు రావడం జరిగింది. సో గ్రామ ప్రజలు అనేది కూడా ఇప్పుడు గ్రామంలో అంత ప్రశాంతమైన వాతావరణం ఉంది. అండ్ గ్రామ ప్రజలు కూడా కొత్త వ్యక్తిని ఆశిస్తూ ఉన్నారు. ఎందుకంటే పాత వాళ్ళు ఎన్ని ఎన్ని రోజులు అంటే కూడా పాత వ్యక్తులకే చేయడం వల్ల సో వాళ్ళు కొత్త వ్యక్తుల కోసం సపోర్ట్ కూడా ఫుల్ ఉండడం వల్ల మాకు గెలిస్తే సార్తో కొట్లాడి కూడా గ్రామంలో ఉన్న ప్రతి గ్ర గడప గడపకి సంక్షేమ ఫలాల్ని అందించడం మా సర్పంచ్ గారు బాధ్యతగా తీసుకుంటారు. అండ్ గ్రామ ప్రజలందరినీ కూడా తన కడుపులో పెట్టి సాదుకుంటాడని నేను గట్టిగా చెప్పగలుగుతాను.